హాయ్ అండి, ఈరోజు సండే కదండి, పీతల పులుసు అయితే చేస్తున్నానండి. పీతల పులుసుకు కావాల్సినవి ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొన్ని మెంతులు, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పేస్టు, చింతపండు పులుసు, వంకాయలు, శుభ్రం చేసుకున్న పీతలు. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని సరిపడినంత నూనె వేసుకుని కొన్ని మెంతులు, కొంచెం కరివేపాకు వేసి వేపించాలి. అవి వేగాక ఉల్లిపాయ పేస్ట్ వేసి వేపించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకొని కాసేపు వే వేపించాలి. అవి వేగాక పీతలు వేసుకొని ఒకసారి కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. పీతలు మగ్గాక వంకాయలు వేసుకుని కొంచెం పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మగ్గాక సరిపడినంత కారం వేసుకుని చింతపండు పులుసు వేసి ఒకసారి కలుపుకొని పచ్చిమిర్చి వేసుకుని మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. ఉడికాక మసాలా పేస్ట్ వేసుకొని కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. అంతేనండి అంతేనండి పీతల పులుసు రెడీ అయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.